Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దేవుడు నిన్ను, నన్ను, మనందరినీ ఒక ప్రణాళికతో పుట్టించారు. ఆయన ప్రణాళికలో మనం ఉండాలి అంటే ఆయన వాక్యమును విని చదివి వదిలేసేవారిగా కాకుండా అనేకులకు ఆ వాక్యమును సువార్తగా ప్రకటించి అనేకులను దేవుని వైపు నడిపించేవారిగా మీరుండాలని ఆశిస్తూ, దేవుడు నిన్ను, నన్ను, మనందరినీ ఒక ప్రణాళికతో పుట్టించారు. ఆయన ప్రణాళికలో మనం ఉండాలి అంటే ఆయన వాక్యమును విని చదివి వదిలేసేవారిగా కాకుండా అనేకులకు ఆ వాక్యమును సువార్తగా ప్రకటించి అనేకులను దేవుని వైపు నడిపించేవారిగా మీరుండాలని ఆశిస్తూ, ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పనిలో మీ సహోదరి. God bless you.